Hi friends, welcome back to Jklvlogs అండి. మేము ఈరోజు వెల్లాల తిన్నాలకు వెళ్తున్నామండి. ఇది చాగలమర్రి నుండి ప్రొద్దుటూరు వెళ్ళే దారిలో ఉంటుందండి. మా ఊరి నుండి ఒక 15 కిలోమీటర్స్ అండి, హాఫ్ అన్ అవర్ టైము. చూడండి, మేమైతే ఇది సమ్మర్లో మే నెలలో వైశాఖ పౌర్ణమి తర్వాత 3 రోజులకు వస్తుందండి. వెల్లాల తిన్నాలా, జమ్మలమడుగు తిన్నాలా, నొస్సం తిన్నాలా, ఇవన్నీ ఒకేసారి వస్తాయండి. కోయిలకుంట్ల తిన్నాలా. మేమైతే ట్రాక్టర్లో వెళ్తున్నాము. చూడండి, దారి వెంట గొర్రెలు అలా వెళ్తున్నాయి, అవి కూడా ఫొటోస్ తీసుకున్నాము. చూడండి, మేమైతే ట్రాక్టర్ దిగాము. ఇదే అండి వెళ్ళాల. అక్కడ గోపురం కనిపించింది కదండి, అదే మెయిన్ గుడి అండి. చూడండి, ఇక్కడ మేమైతే అందరం ట్రాక్టర్ దిగి వెళ్తాం. పల్లెలో వాళ్ళు ఇలా ట్రాక్టర్స్ వేసుకొని వస్తారండి. మేము మా చిన్నప్పుడు అయితే ఎద్దుల బండి కట్టుకొని వెళ్ళే వాళ్ళమండి. చిన్నప్పుడు ఎద్దుల బండిలో నైట్ వెళ్ళి మార్నింగ్ అక్కడ ఏరు ఉంటుందండి, ఏట్లో స్నానం చేసేసి, నదిలో స్నానం చేసి మళ్ళీ అక్కడ నుంచి గుడికి వెళ్ళి మళ్ళీ వచ్చి వంట చేసుకొని తిని వచ్చేవాళ్ళమండి. ఇప్పుడైతే ఫుల్ అక్కడ మొత్తం భోజనాలు పెడుతున్నారండి. అందుకోసం మేము మార్నింగ్ బయలుదేరి వెళ్ళాము. చూడండి, గుడికి వచ్చాను, గుడి చూపిస్తాను. ఇదైతే వెళ్లాల సంజీరాయుడు స్వామి అండి. మెయిన్ గుడి అది కొంచెం రిపేర్లో ఉందనేసి పక్కన గుడిలో ఈయన విగ్రహం అనేది చెక్కతో పెట్టారండి. చూడండి, చూపిస్తాను మీకు. సంజీరాయ స్వామి అండి, వెళ్లాల సంజీరాయుడు. చూడండి, చెక్కతో పెట్టారండి. పక్కన ఆ గుడి ఇంకా 3 ఇయర్స్ అవుతుందంట. మొత్తం అది రెడీ అయ్యేసరికి గుడి మొత్తం రిపేర్లో ఉందండి. 3 ఇయర్స్ అయితే అది మొత్తం రాతితో ఉంటుందండి. వెళ్లాల సంజీరాయుడు అంటే ఏంటంటే ఫేమస్ వెళ్లాల సంజీరాయుడు అంటే ఆంజనేయ స్వామి అండి, చెన్నకేశ్వర స్వామి. ఆయన మొత్తము పెరుగుతూ ఉంటాడండి. ఇప్పుడు యాగంటిలో నంది ఎలా పెరుగుతుంది అలా పెరుగుతుంటాడండి మొత్తము. ఇక్కడ వెల్లాల సంజీరాయుడు కూడా అలా పెరుగుతూ ఉన్నాడండి. అందుకోసం గుడి అనేది ఆ మొత్తము రిపేర్లో ఆ గుడి ఆయన తల అనేది పట్టట్లేదనేసి మళ్ళీ ఇంకా పెద్దగా గుడి కట్టాలి అనే ఉద్దేశంతో గుడిని ఇంకా గుడి రిపేర్లో ఉందండి. అందుకోసం గుడి అనేది అది చూడండి, అక్కడ కనిపిస్తుంది కదా, అదండి మెయిన్ గుడి. అది క్లోజ్ చేశారు, అందుకు దానికోసం పక్కన పెట్టారండి, ఇంకో విగ్రహం పెట్టి పెట్టారు. చూడండి, ఇక్కడేమో ధ్వజస్తంభం అండి. ధ్వజస్తంభము చూడండి, జనాలు అయితే చాలా ఉంటారండి. చూడండి, ఇది ధ్వజస్తంభం అండి. ఇది మెయిన్ గుడి ఎదురుగా ఉంటుందండి. చాలా రష్ ఉంటారండి. ఈ వైశాఖ మాసంలో పున్నం వస్తుంది. ఆ పున్నమి తర్వాత 3 రోజుల కన్నా, అందులో ఈరోజు శనివారం కదండి, ఆంజనేయ స్వామికి శనివారం ఇష్టం కదా, ఆయన వారం కూడా కదండి, అందుకు చాలా రష్ ఉన్నారండి. చూడండి, ఇక్కడేమో నరసింహస్వామి అండి.
ఇది రథం అండి చూడండి. ఈరోజు తేరు కూడా జరుగుతుందండి. ఈరోజు మొత్తం తిరునాల జరుగుతుంది. ఈ రథం కూడా లాగుతారండి. రథం లాగే కానీ మొత్తం సిద్ధం చేస్తున్నారండి రథం లాగడానికి. చూడండి, ఈ రథం మొత్తం చెక్కతో చేసింటారండి. అస్సలు ఆ చేసిన వాళ్ళని ఒప్పుకోవచ్చండి, హ్యాట్సాప్ అండి వాళ్ళకి. ఎంత బాగా చేశారో చూడండి. మొత్తం ఆ రథము చెక్కతో చేసి ఆ గుర్రాలు చూడండి, ఎంట్రన్స్లో ఈ పక్క ఆ పక్క సింహాలు చూడండి. ఎంత పైకి ఎక్కి మొత్తం గుడి చుట్టూ మెయిన్ ఎంట్రన్స్ నుండి తిప్పుతారండి. చాలా బాగా చేస్తారు చూడండి. రథం అనేది లాగారండి. ఇప్పుడు మెయిన్ రోడ్డుకు వచ్చేసింది. ఆ రథం లాగేటప్పుడు చాలా రష్ ఉంటారండి. మనం మాత్రం అస్సలు ఏం కొంచెం మిస్ అయినా అంతే అండి. చాలా జాగ్రత్తగా ఉండాలండి రథం లాగేకి. మొత్తం తాడుని పట్టుకొని రోపు లాగుతారు కదండి, ఆ తాడు వచ్చేటప్పుడు కూడా చాలా ఇప్పుడు డౌనల్గా లాగుతున్నారండి. చూడండి, డౌన్లో లాగుతున్నారు. అందుకే జాగ్రత్తగా ఉంటారండి. ఎంతమంది ఉంటారు అసలు చూడండి. పోలీసులు కూడా చుట్టుపక్కల ఉన్నారండి. అది మెయిన్ రోడ్ అండి. ఇప్పుడు చాగలమర్రి నుంచి ప్రొద్దుటూరు అని చెప్పాను కదండి, ఈ రోడ్లో బస్సులు వెళ్తాయండి. అక్కడ కొంచెం గుడి దగ్గరకు వచ్చేసరికి డౌన్ ఉంటుంది, అందుకే కొంచెం చిన్నగా లాగుతున్నారండి రథాన్ని. చాలా ఫేమస్ అండి అసలు వెళ్లాల తిరునాళ్ళ మాత్రం. మేము మా చిన్నప్పటి నుంచి చూస్తున్నానండి. నేను పుట్టినప్పటి నుంచి వెళ్తున్నాను. నేను ఇప్పటికి వెళ్ళక, నేను ఎప్పుడో నా 9th class అంటే నేను 2006లో చూశానండి. తర్వాత అసలు అంటే మధ్యలో దర్శనానికి వెళ్ళాను కానీ తిరునాళ్ళకంటూ ఎప్పుడు చూడలేదండి. ఇప్పుడే తిరునాళ్ళ చూస్తున్నాను కూడా. మేము మా అమ్మోళ్ళ ఊరికి వచ్చాను కదండి హాలిడేస్కి, అదే పనిగా వెళ్ళాలి తిరునాళ్ళకి వెళ్ళాలి అనేసి ఉన్నానండి. చూశాను, మా అమ్మాయికి చూపించానండి. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసామండి వెళ్ళాల తిరునాళ్ళ మాత్రం. అందులో ఎండ కూడా ఎక్కువ లేదు ఈరోజు, కొంచెం బాగుండిందండి. మా ఊరు వాళ్ళు మొత్తం ట్రాక్టర్లు వేసుకుని, ఈ చుట్టుపక్కల వాళ్ళు కూడా అందరు ట్రాక్టర్లు వేసుకొని బైక్లు వేసుకొని వస్తారండి. చాలా బాగా చేస్తారు. చూడండి ఒకసారి జనాలను చూస్తే మీకే అర్థమైపోతుందండి ఈ వెల్లాల తిరునాల అనేది ఎంత మాత్రం చేస్తారో. తర్వాత ఈ వెల్లాల తిరునాల అనేది ఈ శనివారం కదండి, రేపు అంటే ఆదివారం రోజు జమ్మలమడుగు తిరునాల, ఈ శనివారం రోజు కోయిలకుంట్లలో కూడా తిరునాల అండి. కోయిలకుంట్లలో కూడా ఇలా తిరునాల చేస్తారు. తర్వాత లాస్ట్లో నొసుం తిరునాల అండి. ఈ మూడు తిరునాళ్ళలో వచ్చేసి ఒకే వారంలోనే జరుగుతాయండి. చాలా ఫేమస్ అండి అసలు. చూడండి ఫ్రెండ్స్, ఎవరైనా ఈ వీడియో చూడని వాళ్ళు ఉంటే చూస్తారనేసి మీకోసం మొత్తం తీసానండి నేనైతే మాత్రం వీడియో. చూడండి, ఎవరు మిస్ అవ్వద్దండి.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు రథం లాగుతున్నారు చూడండి, చిన్నగా లాగుతూ వస్తారండి. డౌనల్ అని చెప్పాను కదా, కోలాటం వేస్తారండి, చాలా బాగా చేస్తారు. అలా అని తిరునాళ్ళ గాజులు, కమ్మలు అన్నీ వస్తాయండి. మనకి ఏం కావాలన్నా అన్నీ ఉంటాయండి. నేనైతే ఆ వీడియో అనేది తీయలేదండి తిరునాళ్ళ మొత్తం, ఎందుకంటే ఈ తేరు వస్తుండిందండి, చాలా కష్టం. చూడండి లాగుతున్నారు, చూడండి చూడండి. నేను ఫస్ట్ టైం అండి తేరు లాగేది చూడడం కూడా వెళ్ళాలి తిరునాళ్ళ. నేను నా చిన్నప్పటి నుండి వెళ్తున్నాను, కానీ అంటే మేము వెళ్ళేసరికి తేరు లాగడము ఏదో ఒకటి చేస్తారండి. ఇప్పుడు మాత్రం చూడండి, నేను కూడా ఈరోజు చూశానండి, అందుకోసం తీశాను. తిరునాళ్ళ అనేది తీయలేదండి, ఎందుకంటే తేరు వస్తుంది కదండి, మొత్తం సైడ్ జరగండి సైడ్ జరగండి అంటున్నారు, అందుకోసం తిరునాళ్ళ తీయలేదు. కోలాటం తీసానండి, అది మళ్ళీ ఇంకో వీడియోలో పోస్ట్ చేస్తానండి. వీడియో లెంతీ అవుతుంది అనే ఉద్దేశంతో వీడియో అనేది చూడండి, నేనైతే వీడియో అనేది లెంతీ అవుతుంది అనే ఉద్దేశంతో వీడియో అనేది తీయలేదండి. అంటే తిరునాళ్ళ మొత్తం తీయలేదండి, మెయిన్ మెయిన్ అన్నీ తీసాను, కోలాటం తీసానండి. అది మరి ఒక వీడియోలో పోస్ట్ చేస్తాను. చాలా రష్ ఉంటారండి. మీరు ఎప్పుడైనా మీకు ఈ వీడియో చూసిన వాళ్ళకి ఎవరికైనా వెళ్ళాలా అనేది ఈ ఊరు ఎవరికైనా దగ్గరలో ఉంటే కనుక మీరు ఒకసారి అక్కడికి వెళ్ళండి. వైశాఖ పున్నం రోజు ఈ తిరునాళ్ళ జరుగుతుందండి, చూడండి, చాలా బాగా చేస్తారు. చూడండి ఫ్రెండ్స్, కంపల్సరీ ఒక్కసారైనా దర్శించుకోండి, చాలా బాగుంటుందండి. చూడండి, అది మెయిన్ రోడ్ కాబట్టి బస్సులు కూడా ఇలానే వెళ్తాయండి. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక ఎవరికన్నా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో 10 మందికి ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో తీశానండి. నాలాగా ఎవరైనా దూరంగా ఉన్న వాళ్ళు మిస్ అవుతారేమో అనే ఉద్దేశంతో చూడలేని వాళ్ళు ఈ యూట్యూబ్లో చూస్తారనే తీశానండి. చూడండి, నేనైతే చాలా రోజుల నుంచి చూడలేదండి, అందుకే తీశాను. మీరు కూడా చూస్తారు. చూశారు కదండి ఫ్రెండ్స్, ఈ వీడియో మొత్తం ఇదే అండి, మొత్తం తీశాను. చూడండి, ఈ వీడియో మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends. ఈ వీడియో 10 మందికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో తీశానని చెప్పాను కదండి ఫ్రెండ్స్. మీరు ఇంకా మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే ఫ్రెండ్స్ షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, please, bye bye.